వెంకటరమణ కాలనీ రైతు బజారు రెగ్యులర్గా వచ్చి ఇక్కడ కూరగాయలు కొంటుంటాం, వినియోగదారులం మేము. ఇక్కడ పారిశుద్ధ్యత ఎట్లుందంటే పారిశుద్ధ్యత దారుణంగా ఉంది. ఎంత దారుణం అంటే దుర్గంధం వస్తుంది. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా వేస్టేజ్ కూరగాయలు వేస్తున్నారు. ఇంత మంచి ప్లేస్లో కూరగాయలు కొనాలంటేనే వాసన స్మెల్ వస్తుంది. ఇప్పటికైనా అధికారులు ప్రతిరోజు ఈ కూరగాయల వేస్టేజ్ తొలగించి ప్రజలకు అసౌకర్యానికి గురవుతున్నారు. అసౌకర్యాన్ని తొలగించవలసిందిగా పట్టణ పౌర సంక్షేమ సంఘం తరఫున.
సిగ్గుచేటుగా ఉంది ఈరోజు ఇక్కడ నుంచి చూస్తున్నానంటే. ఎందుకంటే మనకు తినే ఆహారం శుభ్రంగా ఉండాలి. కానీ కూరగాయలు తడి ఒడ్డున వెంకటరామ కాలనీలో రడి నడి ఒడ్డున రైతు బజార్లో ఇంత ఘోరంగా ఉంది చూడడం అనేది చాలా సిగ్గుచేటుగా ఉంది. ఇప్పుడైనా స్పందించి ప్రతిరోజు క్లీన్ చేసి నీట్గా పెడతారని కోరుకుంటున్నాం.
కర్నూలు నగరంలో ఉండేటువంటి రైతు బజార్లంటే ఒకప్పుడు రాష్ట్రంలోనే గుర్తింపు వచ్చింది. ప్రభుత్వాలు కేంద్రీకరించి రైతు బజార్లను ఏర్పాటు చేసి స్వచ్ఛ కర్నూలు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. ఇక్కడ చూస్తే కచ్చా కర్నూలు లాగా కనిపిస్తూ ఉంది. ముక్కు మూసుకొని కూరగాయలు కొనే పరిస్థితి, మటను చికెన్ కొనాలన్న దుర్వాసన, అట్లాగే జ్యూస్ తాగడానికి వస్తే పక్కనే దుర్వాసన వస్తూ ఉంది. ఏంటండి కర్నూలు ప్రజలు ఏం పాపం చేశాం? ఎందుకు కనీసం చెత్త కూడా తొలగించలేరా? వ్యర్థ పదార్థాలు తొలగించలేదా? వేస్ట్ కూరగాయలు, ఉల్లిగడ్డలన్నీ మురిగిపోతా ఉన్నాయి. దీన్ని అంతా తీసుకొని పోయి ఎరువు తయారు చేస్తామంటున్నారు. ఎరువు తయారు చేయడం ఏమో కానీ ఇక్కడ ప్రజల ఆరోగ్యాలు చెడిపోతా ఉన్నాయి. ఇన్ని రకాల పన్నులు కడుతున్న ప్రజలకు కనీసం కూరగాయలు కొనడానికి వస్తే మంచి వాతావరణం కూడా కల్పించలేకపోతే అధికారులు ఇంతమంది ఉండి జిల్లా కేంద్రంలో ఏం ఉపయోగం? కాబట్టి ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలి. ఈ రైతు బజార్లను శుభ్రంగా ఉంచాలి, మంచి వాతావరణాన్ని కలిగించాలి, ప్రజలకు దుర్వాసన రాకుండా చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఇక్కడ నుంచి సామాన్యులు వచ్చి అన్ని కూరగాయలు తీసుకెళ్తుంటారు. ఇక్కడ చూస్తే వాసన ఎక్కువగా వస్తున్నది. శుభ్రం లేకుండా అంత గలీజ్గా ఉంది. ఎక్కడ పడితే అక్కడ కాల్చడం, ఎక్కడ పడితే అక్కడ వేస్టేజ్ పాడేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా దీనిపైన స్పందించి ఎప్పటికప్పుడు నీట్గా చేయాలని నేను కోరుతున్నా.
కూరగాయలు కొ- కొనడానికి వచ్చిన వాళ్ళకి అందరికీ ముక్కు మూసుకొని కూరగాయలు కొనే విధంగా దుర్గంధం వస్తుంది. ఈ చెత్తా చెదారము వారం రోజుల నుండి క్లీన్ చేయకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. దయచేసి సంబంధిత అధికారులు క్లీన్ చేయవలసిందిగా కోరుతున్నాం.